యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక నేటితో ప్రచారం ముగిస్తుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఇక అసలు విషయానికి వద్దాం. నేటితో పులివెందుల ఉప ఎన్నిక జెడ్పీటీసీ ప్రచారం ముగిస్తుంది సాయంత్రం ఐదు గంటల వరకే. ఈ ప్రచారం హోరాహోరీగా జరిగింది పులివెందుల్లో. ఈ ప్రచారానికి అతిరథ మహారథులు పాల్గొన్నారు. వైకాపా తరఫున ఎంతోమంది మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు పాల్గొన్నారు వైకాపా తరఫున ప్రచారంలో భాగంగా. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మాజీ మంత్రులు, అటు తర్వాత ఎంపీలు, అటు తర్వాత ఎమ్మెల్యేలు, అటు తర్వాత ఇతర జిల్లాలకు చెందిన నాయకులు అందరూ కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. హోరాహోరీగా ప్రచారం జరిగింది. ఈ ప్రచార భాగంలో అంశంగా కొన్ని ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. రెండు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఇరు వర్గాలు ఘర్షణ చేసుకున్నారు అంటూ పోలీసుల కేసులు నమోదు అయ్యింది. ఇటువంటి కార్యక్రమం జరిగింది పులివెందుల్లో. ఒకవైపు ప్రచార జోరు, మరోవైపు ఘర్షణల జోరు, మధ్యలో సమీకరణలు. వైకాపా నాయకులను, కార్యకర్తలను తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు. ఈ మొత్తానికి ఎన్నికలు అనేటివి హడావుడిగా రాజకీయ వేడిని కొనసాగించాయి. ఒక పులివెందులే కాదు, కడప జిల్లానే కాదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికపై అందరు నాయకులు డిబేట్లు పెట్టడం, విశ్లేషకాలు విశ్లేషకులు కూడా డిబేట్ల కార్యక్రమంలో పాల్గొనడం, దినపత్రికల్లో పుంకాలు పుంకాలుగా ప్రచారాలు కొనసాగడం, ఆ తర్వాత మెయిన్ ఛానళ్ళలో కూడా డిబేట్ల మీద డిబేట్లు పెట్టడం జరిగింది. పులివెందుల్లో మేము గెలుస్తాం అంటూ వైసీపీ నేతలు, ఆ తర్వాత మేము గెలుస్తాము అంటూ తెలుగుదేశం నేతలు ఒకరికొకరు వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం ముందుకు వెళ్తూ విజయకేతనం మాదే అంటూ వాళ్ళ భ్రమల్లో వాళ్ళు ఉన్నారు. మొత్తానికి ఈ నెల పన్నెండవ తేదీన ఎవరి భ్రమ ఏ విధంగా ఉంటుందో తేలుతుంది. ఇక పులివెందుల విషయానికి వస్తే, వైఎస్ కుటుంబీకుల విషయానికి వస్తే, వైఎస్ కుటుంబీకుల్లో విచ్ఛిన్నం ఏర్పడింది. విచ్ఛిన్నం ఏర్పడినప్పటి నుంచి వైఎస్ కుటుంబీకుల్లో ఓటమి పాలు ప్రారంభం అయ్యింది. అది ఎవరితో అంటే బీటెక్ రవితో అనుకోండి, ఆ తర్వాత తెలుగుదేశం నేతలతో, అదే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సారథ్యంలో ఇదంతా కొనసాగింది. స్థానిక సంస్థల్లో ఓడారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. ఆటి తర్వాత ఇతర రకాలైన పరిస్థితుల ప్రకారం చూస్తే రాజకీయ వేడిని సృష్టిస్తూ ఉన్నాడు బీటెక్ రవి. మరోవైపు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి తనదైన శైలిలో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. అటు తర్వాత బీటెక్ రవి తన సైన్యాన్ని పెంచుకున్నాడు. ముఖ్యంగా సోదరుల బలం, భరతరెడ్డి అయితేనేమి, అటు తర్వాత జోజిరెడ్డి అయితేనేమి, దీనికి తోడు చిన్నాన్న అయినటువంటి అంజుగుట్టు రఘునాథరెడ్డి అయితేనేమి, ఆయన కుమారుడు అయితేనేమి, ఆ తర్వాత వేంపల్లెకు చెందిన మున్రెడ్డి అయితేనేమి, ఈ విధంగా ప్రతి లింగాల మండలంలో సంజీవ్ రెడ్డి అయితేనేమి, శ్రీనాథ్ రెడ్డి అయితేనేమి, విశ్వనాథ్ రెడ్డి అయితేనేమి, అమర్నాథ్ అయితేనేమి, ఈ విధంగా ప్రతి ప్రతి మండలంలో తన సైన్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాడు బీటెక్ రవి. ఆ విధమైన కోణంలో మొత్తం అంతా కూడా రాజకీయాన్ని శాసించే పనిలో పడ్డారు. వేరసి ఈ విధమైన రాజకీయ పోరాటం జరుగుతుండగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నికల్లో బీటెక్ రవి సైన్యం ఏమిటో నిరూపించాడు, నిరూపిస్తూ ఉన్నాడు, ముందుకు వెళ్తూ ఉన్నాడు. సమీకరణల విషయంలో విజయం సాధించినట్లే అని వాళ్ళు తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు చెప్పుకుంటూ ఉన్నారు. వైకాపా ముఖ్య నేతలను తమ వైపు తిప్పుకొని సైకిల్ ఎక్కే విధంగా తెలుగుదేశం కండువాలను కప్పే విషయంలో విజయవంతం కొనసాగించాం మేము, మేమే గెలుస్తాం అంటూ తెలుగుదేశం నేతలు ధీమాను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీటెక్ రవి సతీమణి అయినటువంటి లతారెడ్డి బరిలో దిగింది. పేరు ఖరారు చేశారు. ప్రచార జోరు హోరాహోరీ ఎత్తింది, సమీకరణల జోరు హోరాహోరీ ఎత్తింది. ఈ విధమైన పోరాటం కొనసాగుతూ ఉంది ఈ బీటెక్ రవి వర్గీయుల తరపున. అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి వర్గీయుల విషయానికి వస్తే ఏదో లోటు అనిపిస్తున్నట్లు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. అసలు పులివెందుల అంటే వైఎస్ కుటుంబీకులకు అడ్డా అని, పులివెందుల పులి బిడ్డలమని, ఇది జగన్కు అడ్డా అని, జగన్ ఓడగొట్టే నాయకుడు ఎవడు రాలేదు అని, కడప జిల్లా పులివెందుల మా వైఎస్ కుటుంబీకుల అడ్డా అని, పులి బిడ్డలం మేమే అని చెప్పుకుంటూ వైకాపా నేతలు, కుటుంబీకులు, కార్యకర్తలు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఈ పులిబిడ్డ ఏమవుతుంది? నిజమైన పులి అవుతుందా? ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలో మేం పులలమే అని నిరూపించుకుంటారా ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో? వేచి చూడాల్సిన అంశం. ఎందుకు అంటే వైకాపా నేతలు, వైకాపా కార్యకర్తలు ఎందుకో సమాలోచనలో పడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓటర్లు కూడా తెలుగుదేశం వైపే మొగ్గు చూపుతూ ఉన్నట్లు అంచనాల పర్వం, డిబేట్ల పర్వం, విశ్లేషకుల పర్వం చెబుతూ ఉండడం గమనార్హం. అంటే ఒక విధమైన పరిస్థితి, వెనుకబాటుతనం వైసీపీలో ఉంది. ఈ ఓటు నిర్ణయిస్తుంది జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓటు. వైసీపీ గెలిస్తే నిజంగానే పులి పులి అవుతుంది, లేదంటే ప్రశ్నార్థకంగా మారుతుంది. అదేవిధంగా బీటెక్ రవి సతీమణి లతారెడ్డి గెలిస్తే పులిని ఢీకొని సింహం అవుతాడా బీటెక్ రవి? చూద్దాం, వేచి చూద్దాం ఏం జరుగుతుందో. ఈ నెల పన్నెండు ఓటర్లు ఎటువైపు మొగ్గు చూస్తారో చూద్దాం. పులి పులి అవుతుందా? పులిని ఓడించి బీటెక్ రవి సింహం అవుతాడా? వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో.